హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. నేను మీ సంధ్య. ఈరోజు మనము రాములక్కాయల అంటు పులుసు చేసుకుందామా? అది చాలా హెల్తీగా, చాలా టేస్టీగా. అది ఎలానో ప్రొసీజర్లోకి వెళ్దామా? ఈ రాములక్కాయలు ముందు రోజే మంచిగా క్లీన్ చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే చాలా ముళ్ళులు ఉంటాయి దీంట్లో. చాలా జాగ్రత్తగా ఇట్లా క్లీన్ చేసి పెట్టుకోవాలి. కానీ దీంట్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. స్టమక్ క్లీనింగ్కి అని, విటమిన్, ఇవి మెడిసిన్స్కి కూడా వాడతారంట. మెడిసిన్స్లో కూడా, అంటే యాంటీబయాటిక్ మెడిసిన్స్లో కూడా ఈ ప్లాంట్ మొత్తం తీసుకెళ్ళి వాడతారంట. ఈ మధ్య చాలా తగ్గిపోయినాయి, కానీ మేము చిన్నప్పుడైతే చాలా ఉండేవి ఇవి. పొలాలు గట్టున గుడ్డం అంటారు కదా, ఆ శిల్కలల్లా బాగుండేవి ఇవి. ఇవి మా అక్క ఊరికెళ్ళిందట, ఊర్లో తీసుకొచ్చిన అని చెప్తే అక్క నాకు కావాలంటే ఇవి సరే నువ్వు తీసుకుపో, నేను తర్వాత మళ్ళీ ఎప్పుడైనా దొరికినప్పుడు వండుతా అంటే ఇవి నేను పట్టుకొచ్చినాను. ఇవి ఇట్లా అన్నీ చక్కగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి, అప్పుడు వంట చేయడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. వీటిని అన్నిటినీ చిన్నగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇట్లా చిన్న చిన్న ఇలా ఘాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. స్టవ్ మీద వాటర్ పెట్టుకొని ఇవి ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. కొంచెం సాల్ట్ వేద్దాం. ఒక 2 మినిట్స్ ఉడకనిద్దాం. ఒక 2 మినిట్స్ ఉంచేసి వాటర్ తీసేద్దాం. మళ్ళీ ఇదే గిన్నె స్టవ్ మీద పెట్టేద్దాం. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కిందండి. ఒక పావు టీ స్పూన్ ఆవాలు వేసుకుందాం. అలానే జీలకర్ర. మనము ఉల్లిపాయలు నేను మిక్సీలో వేసుకున్నాను, ఎందుకంటే ఇది చారు చిక్కగా రావడానికి కోసం, అంటు పులుసు కదా, చిక్కగా రావడానికి కోసం నేను మిక్సీలో వేసుకున్నాను.
ఇది కొంచెం ఉల్లిపాయ ఫ్రై అవ్వనిద్దాం. అల్లం ఉల్లిపాయ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. అలానే పసుపు, అలానే కరివేపాకు వేసుకుందాం ఒకసారి. ఇప్పుడు ఈ ఉడికించి పెట్టుకున్న ఈ రాములక్కాయలు వేసుకుందాం. ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాం కదా, సీడ్స్ అంతా పక్కనకు వచ్చింది. ఇది కొంచెం ఒక్క 2 నిమిషాలు ఆయిల్లో మగ్గనిద్దాం. కొంచెం పోపు పట్టిన తర్వాత కారం వేసుకుందాం. అలానే రుచికి సరిపడా సాల్ట్. ఇంపార్టెంట్ జీలకర్ర మెంతుల పొడి. జీలకర్ర మెంతుల పొడి అంటే ఎంత టేస్టీగా ఉంటే అంత పర్ఫెక్ట్గా జీలకర్ర మెంతుల పొడి చేస్తే అంత పర్ఫెక్ట్గా అంటు పులుసు వస్తుంది. ఒకసారి కలుపుకుందాం. కొంచెం ఇప్పుడు చింతపండు రసం వేసుకుందాం. ఒకటి ఇంకొంచెం వాటర్ వేసుకుందాం. కొంచెం వాటర్ కూడా వేసుకుందాం. అలానే ఇంకొంచెం వేసుకుందాం. సరే, కొంచెం మూత క్రాస్ పెట్టి ఒక 2 నిమిషాలు మరగనిద్దాం. చిన్నగా మరుగుతుంది కదా, కొంచెం బెల్లం వేసుకుందాం. కొంచెం గరం మసాలా, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, అలానే ఒక 2 టీ స్పూన్ల నువ్వుల పొడి. నువ్వులు వేయించి పొడి చేసి పెట్టుకున్న ఆ నువ్వుల పొడి. ఫైనల్గా ఒక 2 నిమిషాలు మళ్ళీ మరగనిద్దాం, మూత పెట్టకుండా. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర. అంతే, స్టవ్ ఆపేసుకుందాం. ఎంతో టేస్టీగా, అంతేకాకుండా హెల్తీగా రాములక్కాయల అంటు పులుసు రెడీ. Thank you.